Hello friends, welcome to Mythri's world. ఈరోజు మనము బచ్చలాకు మజ్జిగ దప్పడం చేసుకుందామండి. దానికోసం ఒక హాఫ్ లీటర్ పెరుగు తీసుకొని నేను మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పడుతున్నాను. మిక్సీ పట్టిన తర్వాత ఒక రెండు పెద్ద స్పూన్ల శనగపిండి వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల ఉండలు కట్టకుండా చాలా బాగా వస్తుందండి. తర్వాత కావాల్సినన్ని వాటర్ పోసుకొని కొంచెం పలచగా చేసుకోవాలి. దీన్ని ఒక గిన్నెలో వేసుకొని కావాల్సినంత వాటర్ పోసుకొని మనం పొయ్యి మీద పెట్టి కాసేపు మరగనివ్వాలండి. ఇది ఇందులో ఉప్పు కానీ కారం కానీ ఏమీ ఇప్పుడు వేయొద్దు. కాస్త వేడెక్కి మరిగేంత వరకు చూడాలండి. తర్వాత ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక అందులో బెండకాయ ముక్కల్ని కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకున్నట్టు బెండకాయ ముక్కల్ని వేసుకొని వాటిలోని జిగురు పోయేంత వరకు నెమ్మదిగా వేయించుకోవాలండి. ఆ తర్వాత ఇది ఈ బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత మరుగుతున్నటువంటి ఆ మజ్జిగ పులుసు లోపల ఈ బెండకాయ ముక్కల్ని వేయాలండి. అవి కాస్త ఉడికేంత వరకు మనము చూడాలండి. బాగా ఉడికాక కావలసినంత కారము వేసుకోవాలి. ఆ కారం కూడా బాగా ఉడికేంత వరకు కలుపుతూ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. తర్వాత బచ్చలాకు వేసుకోవాలండి. దీనికంటే ముందు కొంచెం పొడుగా బజ్జీ మిర్చి ఉంటాయి చూడండి, వాటిని కూడా మనం కొంచెం నిలువుగా చీల్చుకొని వేసుకోవాలి. ఆ క్లిప్ మిస్ అయిపోయిందండి, ఎడిటింగ్లో పోయింది. కాబట్టి బచ్చలాకు కూడా వేసుకొని అవి కూడా వేసుకొని కాసేపు మరగనివ్వాలి. అది బాగా మరిగాక మనం వేరొక ప్యాన్లో ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు దంచి వేసుకొని పోపు పెట్టుకోవాలండి. కాస్త కరివేపాకు, కొంచెం ఇంగువ, సరిపడంత పసుపు వేసుకొని కొంచెం పోపు బాగా ఫ్రై అయిన తర్వాత ఈ పోపును ఆ మసులుతున్నటువంటి మజ్జిగ పులుసు లోపల వేసుకోవాలండి. తర్వాత కావాల్సినంత ఉప్పు వేసుకుంటే మజ్జిగ పులుసు రెడీ అయిపోతుందండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. బెండకాయలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. పచ్చిమిర్చి కూడా కారం ఉండదు, తినొచ్చు, చాలా బాగుంటుంది. తర్వాత ఆ పోపుని మరుగుతున్నటువంటి చల్లదప్పడం లోపల వేసుకోవాలండి. తర్వాత కాస్త వేయించి పెట్టి వేయించి పొడి చేసి పెట్టుకున్నటువంటి ఆవాల పిండిని కూడా ఇందులో వేస్తే ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి. కానీ ఇది వేడిగా ఉన్నప్పుడు వేయొద్దు. చల్లారిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత ఆవపిండి ఒక పెద్ద స్పూన్ వేసుకుంటే చలాకు చల్లదప్పడం రెడీ అయినట్టే అండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.